స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నేతలు ఏలిన పార్లమెంటరీ నియోజకవర్గం శ్రీకాకుళం. శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి అతి పిన్న వయస్సులోనే రెండుసార్లు ఎంపీగా ఎన్నికైన రికార్డు కింజరాపు రామ్మోహన్ నాయుడు. తండ్రి రాజకీయం సుదీర్ఘకాలం చేస్తే ఆయన దురదృష్టవశాత్తు మరణాంతరం ఆయన వారసుడిగా వచ్చి నాయకుడిగా ఎదిగిన పార్లమెంటు సభ్యుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారితో మనం మాట్లాడుతున్నాం. నమస్కారం రామ్మోహన్ నాయుడు గారు.
నమస్కారం అన్న.
కింజరాపు ఫ్యామిలీ అంటే జిల్లా రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ను ఈ ఎన్నికల్లో కూడా నిలబెట్టుకునే పరిస్థితుల్లో ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. మా బ్రాండ్ అని అనుకున్నా సరే మేము దానికి ఏదో బ్రాండ్ నిలబెట్టుకోవాలని ప్రత్యేకంగా కార్యక్రమాలు చేయం. మా బ్రాండ్ మొదలైందే స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారితో. ఆయనకి ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి అప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక అవకాశం ఇచ్చి రాజకీయాల్లో ముందుకు రాణిస్తే ఆయన ఒక బలమైనటువంటి పునాది ప్రజాసేవ ద్వారా ప్రజలతో మమేకమై ప్రజల తాలూకా కార్యక్రమాలు నిరంతరం అందులోనే చేస్తూ వాళ్ళకి సేవ చేస్తూ ఒక బలమైన పునాది వేసుకున్నారు. ఆ పునాదుల మీద నిలబడ్డాం కాబట్టి అదే మాకు బ్రాండ్గా అలా పనిచేస్తుంది. మేము ఏదో వేరే రకమైనటువంటి రాజకీయం చేసిందేమి కాదు. అదే అచ్చెన్నాయుడు గారికి అలవాటైంది, అదే నేను కూడా అలవాటు చేసుకుని అలా ముందుకెళ్తున్నాను. కాబట్టి మా బ్రాండ్ ఈరోజు నిలబడుతుందని అంటే అది ప్రజలు మా మీద చూపిస్తున్నటువంటి అభిమానం, అలాగే మేము తిరిగి వాళ్ళకి చేస్తున్నటువంటి ప్రజాసేవ. అంతకంటే మరి వేరే విషయం అందులో లేదు. అంత సింపుల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు ఇది.
జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక మూడు రాజకీయ పార్టీలు ఒకటయ్యాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. దీనికి మీరేమంటారు?
పొత్తులు ఎప్పుడు కూడా మీరు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చి నుంచి రాజకీయాలు మొదలైన నుంచి పొత్తులు ఆయా సందర్భాల్లో అప్పుడున్నటువంటి సిద్ధాంతాల ప్రకారం, పరిస్థితుల ప్రకారం దేశ స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో జరుగుతూనే ఉంటాయి పొత్తులు అనేది. అందులోనే భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, అప్పులు పాలు చేసి, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయకుండా భవిష్యత్తు నాశనం చేసి, ఒక ఉద్యోగం ఇవ్వకుండా, రోడ్లు కూడా వేసే పరిస్థితి లేకుండా, ఇలాంటి సందర్భంలో మంచి వ్యక్తులుగా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఏకమవ్వకపోతే అసలు రాష్ట్రమే కనుమరుగైపోతుందేమో అన్న ఆలోచనతోనే అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్ప ఏదో జగన్నే ఓడించాలనో ఇది అన్ని శక్తులు అవడం కాదు. ఇది కేవలం ఈ ఎన్నికల వరకే కాదు పొత్తు, మీరు అది కూడా ఆలోచించాలి. ఎన్నికలు ఓడి ఓడించడానికని కాదు, మేము భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాం. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని అంటే మోదీ గారి తాలూకు సహకారం లేకపోతే రాష్ట్రం డెవలప్ కాదు. కాబట్టి ఆయన తాలూకు సహకారం కూడా తీసుకోవాలనే ఆలోచనతో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయనే ఉన్నారు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ టైంలో అందరం కూడా కలిసి రాజకీయంగా నిర్ణయం తీసుకోవాలి. సో అన్నీ కలిసి వచ్చి ఈ యొక్క పొత్తు ఏర్పడింది. పొత్తు తాలూకు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రజల తాలూకా శ్రేయస్సు, రాష్ట్ర ప్రజల కోసమే పొత్తు తీసుకున్నాం తప్ప ఇందులో రాజకీయ కారణాలు ఇటువంటివి కూడా లేవు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపగలిగే శక్తి మీ పార్టీకి ఉందా?
ఎస్ ఎస్ డెఫినెట్గా. ఇది ఎందుకంటానంటే ఈరోజు కొత్తగా వచ్చిన విషయం కాదు. గతంలో కూడా వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వమే ఉండింది. అప్పుడు కూడా ఈ ఇలాంటి ఇష్యూ ఒకటి వచ్చినప్పుడు ఆ రోజు ఎర్రన్నాయుడు గారు దాన్ని లీడ్ తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక డెలిగేషన్ కింద వెళ్ళి వాజ్పేయి గారి దగ్గర కూర్చొని అసలు ఏంటి దీంట్లో పరిస్థితులు ఏంటనేది క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రోజు అది ఆపి దానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా కేంద్రం తాలూకు సహకారంతో చేసుకున్నారు. అసలు ప్రైవేటైజేషన్ అని మాట లేకుండా అయింది. మళ్ళీ జగన్ వచ్చిన తర్వాత ప్రైవేటైజేషన్ అని మాట వచ్చింది ఇది. సో ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే ఎన్డీఏ కూటమిలో కూడా ఉన్నాం కాబట్టి మేము కూడా మళ్ళీ అవసరమైతే ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి సెంటిమెంట్తో పాటు ఎకనామిక్స్ కూడా దానికి సంబంధించి మాట్లాడి అది ఖచ్చితంగా ఆపగలమనే నమ్మకం మాకు ఈరోజు ఉంది.
దశాబ్ద కాలం నుంచి ఎంపీగా మీరు ఉన్నారు, మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి ఈవేళకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఉత్తరాంధ్ర రాయలసీమకు ప్యాకేజీ ఇవ్వలేదు. అయినా మీరు వారితోనే కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఇటువంటివి ఏమైనా ఎష్యూరెన్సెస్ మీకు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఇందులోనే తీసుకుంటే మేము ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బహుశా నాలుగు సంవత్సరాలు మేము ఎన్డీఏలో కలిసి ఉన్నాం. ఎన్డీఏలో కలిసినప్పుడు మేము మేము ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్నప్పుడు రైల్వే జోన్ అనౌన్స్ చేయించుకున్నాం. Polavaram seventy four percent complete చేసాం. పోలవరం తాలూకా ఏడు మండలాలు తెలంగాణలో ఉండిపోతే ఆ ఏడు మండలాలు కూడా ఆంధ్రప్రదేశ్లో కల్పించుకున్నాం. మీరు ఏవైతే వెనుకబడిన నిధులు అంటున్నారో అందులో వెయ్యి యాభై కోట్ల రూపాయలు మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము కేంద్రంతో మాట్లాడి మేము తెచ్చుకోవడం జరిగింది. ఇలా అమరావతికి సుమారు పదిహేను వందల కోట్ల రూపాయలు తీసుకుని రావడం జరిగింది. అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంతో నిధులు తీసుకొని వచ్చాం. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎష్యూరెన్సెస్ ఏవైతే ఏపీ రీఆర్గనైజేషన్ ఉన్నాయో అవన్నీ ముందుకు నడిపించాం. జగన్ వచ్చిన తర్వాత శూన్యం అయిపోయింది, ఎందుకంటే అడిగే పరిస్థితిలో జగన్ లేడు కాబట్టి. కాబట్టి మళ్ళీ మేము వచ్చిన తర్వాత మేము ప్రజలకు అష్యూరెన్స్ ఇస్తున్నాం, మేము ప్రజలకు కట్టుబడి ఉన్నాం కాబట్టి కేంద్రం తరపున ఏవేవైతే రావాలో అవి దాన్ని మేము సంప్రదింపులు చేసుకొని తీసుకుని వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
శ్రీకాకుళం జిల్లా అంటే నిరుపేదలు ఎక్కువగా ఉన్న జిల్లా, వలసలు ఎక్కువగా ఉన్న జిల్లా. ఈ వలసల నివారణకు మీరు ఏ రకమైన ప్రణాళికతో ముందుకు వెళ్తారు?
వలసలు నివారించాలంటే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ముఖ్యంగా మనం కల్పించాలి. స్థానికంగా ఆ అవకాశాలు ఉంటే ఏ ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళరు. సో దానికి తగినటువంటి విధంగా మనం కంపెనీస్ని ఇక్కడ రావడానికి ప్రోత్సహించడానికి నేను మిగతా ప్రదేశాలని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని చేస్తున్నాను. ఎక్కడైతే మనం ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఇన్సెంటివ్స్ ఇచ్చి కానీ కంపెనీస్ పిలవగలిగితే వెంటనే వస్తున్నారు. ఈరోజు మన కనెక్టివిటీ బ్రహ్మాండంగా ఉంది. వైజాగ్ నుంచి చూసుకున్నా, ఇటు భువనేశ్వర్ నుంచి చూసుకున్నా, ఎక్కడి నుంచి వెళ్ళినా హైవే కనెక్టివిటీ ఉంది.
హైవే కనెక్టివిటీ
అలాగే మనకి భోగాపురం దగ్గర పోర్ట్ రాబోతుంది. అలాగే మనకి పోర్ట్స్ కూడా దగ్గరలోనే సీ పోర్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇన్ని రకాలుగా అడ్వాంటేజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం వాళ్ళకి అడిషనల్ గా ఒక ఇండస్ట్రియల్ పార్క్ కడితే తప్పకుండా పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రానున్న కాలంలో దాని వైపు మేము అడుగులేస్తున్నాం. దీని మీద ఆల్రెడీ నేను చంద్రబాబు నాయుడు గారితో కూడా చర్చించాను. ఆయన కూడా ఖచ్చితంగా సహకారం అందిస్తామన్నారు. సో నేను వ్యక్తిగతంగా దీని మీద బాధ్యత తీసుకొని కంపెనీలు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. రెండోది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లాంటివి కూడా పెట్టి ఇక్కడ వాళ్ళకి స్మాల్ స్కేల్ కానీ మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ కూడా పెట్టడానికి లోన్స్ కూడా మనం ఇచ్చి ఆర్థికంగా, మీరు అన్నారు కదా కొంచెం పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా, ఆర్థికంగానే ఇబ్బంది పడుతున్నారు. సో ఆర్థికంగా వాళ్ళు సొంతంగా స్వయం శక్తితో ఎదగాలనేది కొంతమందికి ఉంటుంది. అందరూ జాబుల వైపు చూడరు. నాకు పలానా స్కిల్ ఉంది, దాని ప్రకారం నేను చిన్నది ఏదైనా పెట్టుకుంటాను.
దాని ప్రకారం ఏదైనా ఉపాధి అయినా పెట్టుకోవాలని.
అప్పుడు లోన్ కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం అందితే ఆయన ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెడతాం. ఒక స్పెషల్ డ్రైవ్ కింద ఇక్కడ లోకల్గా శ్రీకాకుళంలోనే ఉద్యోగాలు ఎలా కల్పించాలి, దాన్ని ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఒక మూవ్మెంట్ కింద తీసుకుని వచ్చి విప్లవంగా ముందుకు నడిపిస్తాం.
శ్రీకాకుళం జిల్లా అంటే కొబ్బరి, జీడి ఇలాంటి పంటలు ఎక్కువ. వీటికి సంబంధించి ఈ ఉత్పత్తుల ఆధారంగా ఏవైనా కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేసేటటువంటి ఆలోచన?
ఎస్ ఎస్ ఖచ్చితంగా అందులో కూడా నేను చెప్పినటువంటి లోకల్ పొటెన్షియల్ బేస్డ్ కూడా మనం ఇండస్ట్రీస్ తీసుకుని రావచ్చు. అందులో క్యాషు అండ్ కోకోనట్ కూడా ఉన్నాయి. కానీ దాన్ని ఎంకరేజ్ చేయడానికి దాని మీద రైతాంగం కూడా డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి క్యాషుకి సంబంధించి మీకు గుర్తుంటుంది, చంద్రబాబు నాయుడు గారు పలాస వచ్చినప్పుడు కూడా చెప్పాం, క్యాషు బోర్డును కూడా స్టేట్ పరంగా ఒక బోర్డును కూడా ఏర్పాటు చేసి మద్దతు ధర వచ్చే విధంగా దాని మీద ఏదైనా కార్యక్రమాలు చేసే విధంగా చేయాలని అదొక ఆలోచన ఉంది. కోకోనట్ సంబంధించి రీసెర్చ్ సెంటర్ కూడా, ఎందుకంటే వాళ్ళకు కూడా అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి వాళ్ళ తాలూకా కొబ్బరి పంటల్లో.
అవును,
సో దానికి అనుగుణంగా రీసెర్చ్ చేసే విధంగా హార్టికల్చర్ సెంటర్ ఒకటి, రీసెర్చ్ సెంటర్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. అది కూడా రానున్న కాలంలో. అలాగే దానికి సంబంధించినటువంటి కంపెనీలు కూడా ఎంకరేజ్ చేసి మనం ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటున్నామో దాన్ని హార్టికల్చర్తో కూడా యాడ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా వాల్యూ అడిషన్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా మనం దృష్టి పెడతాం.
మత్స్యకారులు ఎక్కువగా ఉన్న ప్రాంతం శ్రీకాకుళం. ఈ మత్స్యకారులు చాలా సందర్భాల్లో తెలుగుదేశం పార్టీకే మద్దతు పలికారు.
ఎస్,
మరి వారి కోసం మీరేం చేయాలనుకుంటున్నారు?
మత్స్యకారులకి ముఖ్యంగా మేము మేనిఫెస్టోలో కూడా పొందుపరిచాం. వాళ్ళకి పదివేలు ఈ రోజు వస్తున్నటువంటి వేట నిషేధ భృతిని మేము ఇరవై వేల రూపాయలు చేస్తున్నాం. అలాగే గతంలో కూడా వాళ్ళకి యాభై సంవత్సరాలకి మనం పెన్షన్లు ఇచ్చాం. వాళ్ళకి బోట్స్ కొనాలన్నా, వాళ్ళకి ఇతరత్ర వేటకు సంబంధించినటువంటి యంత్రాలు ఏవి కొనాలన్నా సరే మనం సబ్సిడీస్ ఇచ్చేవాళ్ళం ప్రభుత్వం నుంచి. ఈ ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి సబ్సిడీ రాలేదు వాళ్ళు ఎవరికి కూడా. కనీసం నూలు పోగు కొనుక్కోవడానికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మత్స్యకారికి సహకరించే విధంగా లేదు. అయితే మనం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ విధానాన్ని తీసుకుని వచ్చి వాళ్ళు బోట్స్ కొనాలన్నా, వాళ్ళకి డీజిల్ సబ్సిడీ కావాలన్నా, లేకపోతే వాళ్ళకి వలలు కానీ లేకపోతే మోపెడ్స్ కానీ ఇలాంటివి ఏమైనా సబ్సిడీస్ కావాలంటే దానికి కూడా పెద్ద ఎత్తున మనం ఎంకరేజ్ చేసి వాళ్ళకందరికీ కూడా జీవన ప్రమాణాలు పెరిగే విధంగా మత్స్యకారులకు అందరికీ కూడా మేము కార్యక్రమాలు చేస్తాం. మరి ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మనం అనుకుంటే రెండు నేను దృష్టి పెడుతున్నాను. ఒకటి cold storages.
Cold storages
Cold storages లేక వాళ్ళకి సరైన ధర కూడా రావట్లేదు వాళ్ళు చేసినటువంటి వేటకి. సో కోల్డ్ స్టోరేజెస్ లోకల్గా ఏర్పాటు చేసుకుంటే ఆ డిమాండ్ అండ్ సప్లై దీంట్లో మత్స్యకారులకి కొంతవరకు కూడా నెగోసియేషన్ టర్మ్స్లో అడ్వాంటేజ్ ఉంటుంది. సో కోల్డ్ స్టోరేజెస్ అటు ఏర్పాటు చేయాలి. ఇంకోటి సార్ ప్రత్యేకంగా ప్రామిస్ చేశారు, ఏంటది, విశాఖపట్నం నుంచి నేను భావనపాడు వరకు కోస్టల్ కారిడార్ ఒకటి ఏర్పాటు చేస్తాను.
corridor, okay okay.
ఆ కారిడార్, ఆ హైవే కానీ కోస్టల్ బీచ్ సైడ్ ఒకటి ఏర్పాటు చేసుకుంటే మత్స్యకార గ్రామాలన్నీ కూడా లైమ్ లైట్లోకి వస్తాయి, పరిశ్రమలు అక్కడ వస్తాయి, వీళ్ళు కూడా ట్రాన్స్పోర్టేషన్ కానీ కనెక్టివిటీ పెరుగుతుంది కాబట్టి వీళ్ళకందరికీ కూడా చాలా బెనిఫిట్ మత్స్యకారులకు జరుగుతుంది. సో అది కూడా పట్టుబట్టి చేయాలని నా తాపత్రయం.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో గిరిజనులు ఎక్కువగా ఉండేవారు. తర్వాత జిల్లాల విభజన తర్వాత ఐటీడీఏ లేకుండా పోయింది.
ఎస్,
ఫ్యూచర్లో ఐటీడీఏ పరిస్థితి ఏంటి? పార్లమెంట్ సభ్యుడిగా మీరు ఇప్పుడు ఉన్నారు, ఫ్యూచర్లో మళ్ళీ మీరు ఎన్ని ఎన్నికైతే
ఆల్ ఆల్రెడీ దాని గురించి మేము ప్రామిస్ చేస్తున్నాం, ప్రజలకు కూడా హామీ ఇచ్చాం. నిన్న నేను మెళియాపుట్టి ప్రాంతం అంతా తిరిగాను, అక్కడే గిరిజనులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకు కూడా మేము చెప్పాం, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన జిల్లాలో ఐటీడీఏని కొత్తగా ఏర్పాటు చేస్తాం. అది మనకి అక్కడ సోంపేట దగ్గర నుంచి ఇటు కొత్తూరు ఎర్రమండలం వరకు ఒక స్ట్రెచ్ మీద ఉన్నారు గిరిజనులు అందరూ కూడా. సో అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి ఒక లొకేషన్ తీసుకొని ఖచ్చితంగా ఐటీడీఏ కొత్తది మళ్ళీ మన జిల్లాలో ఏర్పాటు చేస్తాం. అది నా హామీ అని కూడా తెలియజేస్తున్నాను.
జాతీయ అంతర్జాతీయ క్రీడాకారుల పుట్టినిల్లు శ్రీకాకుళం. ఈ శ్రీకాకుళంలో క్రీడాకారులకు సరైనటువంటి వేదిక కానీ వారికి ఏమైనా కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టడానికి తగినటువంటి ప్రయత్నాలు మీరు ఏమైనా చేశారు?
ఎస్, ఇప్పుడు ఇప్పుడు వరకు లేకపోవడం చాలా బాధాకరం అండి. ఈ ఐదు సంవత్సరాలు అయితే పూర్తిగా స్పోర్ట్స్ని అసలు ఎంత వెనకబెట్టారో అసలు క్రీడాకారులు ఏడ్చుకునే పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. అయితే వాళ్ళకందరికీ కూడా మంచి ఫెసిలిటీస్ ఇక్కడ క్రియేట్ చేయాలని కేంద్రంతో కూడా నేను ఎన్నోసార్లు మాట్లాడినప్పుడు ఖేలో ఇండియా అని మంచి పథకం ఉంది, అది యూటిలైజ్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేషన్ ఉండాలి. ఈ ఐదు సంవత్సరాలు ఎంత మేము పుష్ చేసినా సరే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఫైల్ ఉంది కేంద్రానికి. శ్రీకాకుళం జిల్లాలో థర్టీ ఏకర్స్ ల్యాండ్ మేము డెసిగ్నేట్ చేసాం. అన్నీ చేసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల కేంద్రం ఇచ్చే నిధులు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. సో మేము వచ్చిన తర్వాత కేంద్రం తాలూకు నిధులు వినియోగించుకొని జిల్లాలో స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్గా హెడ్ క్వార్టర్స్లో చేయాలి, స్టేడియం కంప్లీట్ చేయాలి, కోడిరామ్మూర్తి స్టేడియం, పాత్రుని వరుస స్పోర్టింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేయాలి. అలాగే ఈచ్ ఇండివిజువల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ ఉన్నటువంటి స్పోర్టింగ్ టాలెంట్కి అనుగుణంగా స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. అది బాక్సింగ్ అవ్వచ్చు, లేకపోతే ఆర్చరీ అవ్వచ్చు, లేకపోతే బ్యాడ్మింటన్ అవ్వచ్చు, ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్పోర్ట్ మీద మోజు ఎక్కువ ఉంది. సో దానికి సంబంధించినటువంటి స్పోర్టింగ్ ఫెసిలిటీస్ నిధులు నేను ఖచ్చితంగా తీసుకొని వచ్చి చేస్తాను. ఎక్కడైనా తక్కువ అవుతున్నటువంటి సందర్భంలో నా ఎంపీ నిధులైన స్పోర్ట్స్కి ఖర్చు పెట్టి నేను ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తానని కూడా తెలియజేస్తున్నాను.
దశాబ్ద కాలంలో మీరు ఎంపీగా చేసిన మేజర్ ప్రోగ్రామ్స్ ఏంటి? ఫ్యూచర్లో మళ్ళీ మీరు ఎంపీ అయితే చేయబోయేది ఏంటి?
ముఖ్య ముఖ్యంగా నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యేది రైల్వేస్. గతంలో ఎప్పుడూ స్వతంత్రం నుంచి ఇప్పటి వరకు సాధించలేనటువంటి ఎన్నో కార్యక్రమాలు గత పది సంవత్సరాలుగా మనం చేసుకున్నాం. అది నేను చెప్పేవాళ్ళు వాస్తవంగా మనం స్టేషన్స్ దగ్గరికి వెళ్ళినా, రైల్వే ట్రాక్ వెంట వెళ్ళినా సరే ప్రతి ఒక్కటి కనిపిస్తుంది. అండర్ పాసింగ్ చేసాం, స్టేషన్స్ అభివృద్ధి చేసాం, మౌలిక వసతులు ఇంప్రూవ్ చేసాం. అలాగే కొత్త ట్రైన్స్ని ఎప్పుడూ లేని విధంగా మన శ్రీకాకుళం నుంచే శబరిమలకి ట్రైన్ స్టార్ట్ అయ్యే విధంగా చేసాం. ఉత్తరాంధ్ర నుంచి వారణాసికి వెళ్ళాలని ట్రైన్ సుదీర్ఘకాలం నుంచి కోరిక ప్రజల తాలూకుది, అది నిజం చేసాం. ఆ కలని ఎన్నోసార్లు పార్లమెంట్లో దాని గురించి మాట్లాడి ప్రస్తావించి ఒత్తిడి తీసుకుని వచ్చి సాధించాం. పలాస వరకు వెళ్తున్న ఒక ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ వైజాగ్ నుంచి అది ఇచ్చాపురం వరకు ఎక్స్టెన్షన్ కావాలంటే అది కూడా మనం సాధించుకున్నాం. వందే భారత్ లాంటి ట్రైన్ అసలు అది సాధించలేము అనుకున్నాం, కానీ గట్టిగా పట్టుబట్టాం. అది విశాఖపట్నం నుంచి భువనేశ్వర్కి వెళ్ళగాలి. నా స్వార్థం ఏంటంటే నా శ్రీకాకుళం మీదుగా వెళ్ళాలని వందే భారత్ ట్రైన్, అది చాలా అందరూ మోజు మీద ఉన్నారు.
మన శ్రీకాకుళం మీద నుండి వెళ్ళాలండి.
సో అలాంటిది సాధించుకొని మూడు స్టాపులు మన జిల్లాలో కేటాయించుకోగలిగాం, శ్రీకాకుళం, పలాస, అలాగే మన ఇచ్చాపురం.
చెప్పండి.
సో అలాంటి రైల్వేస్ది చాలా గొప్పగా చెప్పుకోగలను నేను. రైల్వేస్లో మాత్రం చాలా పురోగతి సాధించాం. దానితో పాటు హైవేస్కి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు నిధులు మన శ్రీకాకుళం జిల్లాలోనే హైవేస్కి సంబంధించి వర్క్స్ జరిగాయి. సిక్స్ లేనింగ్ జరిగింది నర్సంపేట టు శ్రీకాకుళం, అక్కడ నుంచి ఫ్లైఓవర్స్ అన్ని కూడా ఇంప్రూవ్ అయ్యాయి. నర్సంపేట నుంచి పాతపట్నం వరకు స్టేట్ హైవే నేషనల్ హైవేగా కన్వర్ట్ చేశాం. ఎంపీ నిధులు మీరు చూడండి, నెంబర్ వన్గా నేను ఉన్నాను ఈరోజు రాష్ట్రంలో అన్నింటిలో స్పెండింగ్లో. మంచి కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ చేశాం. హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మౌలిక వసతులు కానీ, సీసీ రోడ్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఇలా ఏది తీసుకున్నా సరే అన్ని డిపార్ట్మెంట్స్కి ఆమోదయోగ్యంగా ఖర్చు పెట్టడం జరిగింది. నీట్ సెంటర్, పిల్లలందరూ కూడా వైజాగ్లో ఎగ్జామ్స్ రాసుకుంటున్నారంటే వెంటనే హెచ్ఆర్డి మినిస్టర్ గారితో మాట్లాడి నీట్ సెంటర్ కూడా ఇక్కడే మనం ఏర్పాటు చేసుకున్నాం.
ఎగ్జామ్స్ రాయాలంటారు.
దానివల్ల చాలా ఉపయోగం పిల్లలందరికీ కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు. అలాగే ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎక్కడెక్కడో బయట చిక్కుకున్న వాసులు, నాకు స్ఫూర్తి ఎర్రన్నాయుడు గారు అప్పుడు చెప్పేవాళ్ళు, ఎక్కడ బయట ప్రాబ్లం ఉన్నా ఎర్రన్నాయుడు గారికి చేసేవాళ్ళు, ఆయన చూసుకునేవాళ్ళని. అలాగే నేను కూడా ఆ స్థాయిలో చేయాలనే ఆలోచనతోనే ఏ సమస్య నా దగ్గరికి వచ్చినా సరే ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం, మంత్రి గారితో మాట్లాడడం, సురక్షితంగా వాళ్ళు చిక్కుకున్నటువంటి ఆ ప్రదేశం నుంచి తీసుకొని రావడం, ఇది ఖచ్చితంగా ఎన్ని సందర్భాల్లో వచ్చినా ఎంత బలమైనటువంటి ఆ, సమస్య వచ్చినా సరే నేను దాన్ని సురక్షితంగా వాళ్ళందరినీ తీసుకొని వచ్చే ప్రయత్నం నేను అంతా కూడా చేశాను. సో కేవలం వైసీపీ వాళ్ళకి విమర్శలు చేయడానికి ఇది ఒక మాటగా అనేస్తున్నారు, కానీ నేను చేసినటువంటి ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. నేను బుక్స్ కూడా ఈరోజు ప్రింట్ చేసి ప్రజలకు ఇచ్చే పరిస్థితిలో నేను ఉన్నాను.
అంటే రాబోయే ఐదేళ్ళలో మీకు ప్రణాళిక ఏముంది?
రాబోయే ఐదేళ్ళలో కూడా శ్రీకాకుళం లాంటి జిల్లా చాలా టాలెంట్ ఉంది, చాలా పొటెన్షియల్ ఉంది. ఆ పొటెన్షియల్ని సద్వినియోగం చేసుకొని జిల్లా తాలూకు రూపురేఖలు మార్చి ఆర్థికంగా మంచి జిల్లాగా తయారు చేయాలన్న ఆలోచన. దానికి వ్యవసాయం, ఎక్కువ మంది వ్యవసాయం మీద ఉన్నారు, సాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు. సో అన్ని రెండు పంటలు పండించుకునే సాగునీరు మన నదులు అనుసంధానం చేసి మన వాటర్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటే అది సాధించగలం. కాబట్టి సుమారు పదివేల కోట్ల రూపాయల వరకు ఆ ప్రాజెక్ట్ అది అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మోదీ గారితో మాట్లాడి ఆ ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అలాగే మీకు ఇందాకే చెప్పాను, ఉద్యోగ అవకాశాల కోసం ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టాలి, అది కూడా. సో స్థానికంగా ఒక జాబ్ హబ్గా క్రియేట్ చేయడానికి ఇండస్ట్రీస్ అన్ని తీసుకొని రావడానికి అది కూడా కృషి చేస్తాం. స్పోర్ట్స్ గురించి మాట్లాడడం అది ఒకటి చేస్తాం. పర్యాటక రంగం, మనకి దేవాలయాలు ఉన్నాయి, అరసవల్లి, శ్రీముఖలింగం, శ్రీకూర్మం, అలాగే బీచెస్ ఉన్నాయి, మనకి కొండలు ఉన్నాయి. సో చాలా మంది శ్రీకాకుళంకి రావాలనే కోరిక ఉంది, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. సో టూరిజం పరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేస్తే వాళ్ళందరికీ న్యాయం చేయగలం. అలాగే మనకి ఆర్మీలో పనిచేస్తున్న వాళ్ళు, పారామిలిటరీలో పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, వాళ్ళకి అదనంగా జాబ్స్ ఇచ్చే ప్రయత్నం చేయడం, రిజర్వేషన్స్ ఫుల్ఫిల్ చేయడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు ఆర్మీ అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ సంబంధించిన ఉన్నాయి. దాని మీద దృష్టి పెట్టి నేను రాబోతున్న ఐదు సంవత్సరాల్లో వాళ్ళకు భరోసా ఇచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తానని తెలియజేస్తున్నాను. మత్స్యకారులకి సంబంధించి నేను ఇందాక చెప్పినటువంటి కార్యక్రమాలు, వాళ్ళకి వేటకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి సరైన బోట్స్ కూడా ఈరోజు లేకపోవడంతో వైజాగ్ కానీ చెన్నై కానీ గుజరాత్ కానీ వెళ్ళిపోవడం జరుగుతుంది.
లేవు.
సో ఆర్థికంగా వాళ్ళకు కూడా నిధులు కొన్ని కేటాయించుకొని వాళ్ళు మెకనైజ్డ్ బోట్స్ కావాలన్నా, కోల్డ్ కోల్డ్ స్టోరేజెస్ కావాలన్నా, ఇతరత్ర వాళ్ళకి ఏదైతే సదుపాయాలు కావాలో దాని మీద కూడా దృష్టి పెట్టి మత్స్యకారులకు అందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళ సమస్యల మీద దృష్టి పెట్టి పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను.
రాబోయే ఎన్నికల్లో మీ పార్టీ ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటుంది అనేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇప్పుడు ఇప్పుడుండే ఇప్పుడుండే సైకిల్ స్పీడ్ మీద అయితే ఖచ్చితంగా నూట యాభై దాటుతామనే నమ్మకం ఉంది. కానీ జగన్ చెప్పినట్టుగా మేము కూడా అదే ఆలోచన, why not one seventy five అనే ఆలోచనలో మేము ఉన్నాం. పులివెందుల్లో కూడా గెలవాలనే ఆలోచనతో ఉన్నాం. అది మొన్న పోస్టల్ బ్యాలెట్ తాలూకు ఓటింగ్ కూడా మీరు చూశారు. సాధారణంగా మేధావి వర్గం అనేది అన్ని పరిస్థితులకు తెలుసుకొని అప్పుడు నిర్ణయం తీసుకుంటారు.
తెలుసుకుంటారు. అవును.
సో వాళ్ళే అంత స్పీడ్ మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి సపోర్ట్ చేస్తున్నారని అంటే ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని నమ్మకం నేను తెలియజేయగలను. నూట యాభై సీట్లకైతే ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం.
రాబోయే ఎన్నికల్లో మీరు ఎంత మెజార్టీతో గెలుస్తారని మీరు
నేను ఒకటే ఛాలెంజ్ పెట్టుకున్నాను. రెండు వేల పద్నాలుగులో తెలిసి తెలియని వయసులో రాజకీయాల్లో వచ్చినప్పుడు లక్ష ఇరవై ఏడు వేలు మెజారిటీతో ప్రజలు గెలిపించారు. పది సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా చేసిన తర్వాత ఒక నమ్మకం క్రియేట్ చేసిన తర్వాత ఆ టార్గెట్ని బీట్ చేయాలనేది నా తాలూకా లక్ష్యం అది. సో లక్ష ఇరవై ఏడు వేలు దాటి ఎంతవరకు వచ్చినా నేను సంతోషమే, కానీ అది బీట్ చేయాలనేది నా తాలూకా ఆలోచన. శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మే పదమూడవ తేదీన జరగబోయేటటువంటి ఎన్నికల్లో పార్లమెంటు సభ్యుడిగా మరొకసారి నేను పోటీ చేయబోతున్నాను. అలాగే నాతో పాటు ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా ఏడు నియోజకవర్గాల్లో కూడా మంచి అభ్యర్థుల్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి తాలూకు ఆశీర్వాదంతో పెట్టడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం మళ్ళీ ఒక గాడిలో పడాలన్నా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలన్నా, ఉద్యోగస్తులకి జీతాలు సరిగ్గా రావాలన్నా, రాష్ట్రంలో రోడ్లు వేయించుకోవాలన్నా, పిల్లలకి ఉద్యోగాలు రావాలన్నా, పథకాలు సక్రమంగా అమలు అవ్వాలన్నా, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ గ్రామాలు మౌలిక వసతులు మనం కల్పించాలన్నా మనకున్నటువంటి ఏకైక సమాధానం ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్రంలో దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మనం అన్ని కూడా రకాలుగా కూడా మనం అభివృద్ధి చెందొచ్చు, మన రాష్ట్రం ముందుకు నడిపించవచ్చు. అలాగే పది సంవత్సరాలు నన్ను కూడా మీరు అందరూ చూశారు. మన శ్రీకాకుళం జిల్లాకి ఒక బ్రాండ్ అంబాసిడర్లా పనిచేసి దేశ స్థాయిలో ఏ సమస్య మన జిల్లాది కానీ రాష్ట్రంలో ఉన్నా సరే పార్లమెంట్లో గట్టిగా వినిపించి దాని పరిష్కారం వెతికేంత వరకు కూడా పట్టుదలతో కృషి చేశాం. ఎన్నో అసాధ్యమైనటువంటి ప- పనుల్ని సాధ్యం చేసుకున్నాం పది సంవత్సరాల్లో. ఇప్పుడు అనుభవం కూడా పెరిగింది. రానున్న ఐదు సంవత్సరాల్లో మీకు మరింత సేవ చేయాలనే తపన కూడా నాకుంది. దానికి అనుగుణంగా మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా, ఎంపీగా మా అభ్యర్థుల్ని అలాగే నన్ను మీరందరూ కూడా గెలిపించి శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మే పదమూడు రెండు ఓట్లు కూడా సైకిల్కి వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.